నమస్కారం. The Nagaraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మీరు పోటీదారుల పట్ల ప్రమాదకరమైన వ్యక్తిగా మారాలంటే ఏం చేయాలి? ఇతరుల కంటే భిన్నంగా ఎదగాలంటే ఏం చేయాలి? ఇతరులు మిమ్మల్ని అందుకోలేనంత ఉన్నతమైన శిఖరాలపై నిలవాలి అంటే ఏం చేయాలి? అనుకున్న లక్ష్యాలను ఖచ్చితంగా సాధించాలంటే ఏం చేయాలి? అత్యున్నత స్థానంలో నిలిచిన కొంతమంది వ్యక్తులను చూడగానే, ఒరేయ్ వాడు చాలా ప్రమాదకరమైన వ్యక్తిరా, వాణ్ణి ఓడించడం అసాధ్యం, వాణ్ణి తట్టుకొని నిలవడం మన వల్ల కాదు, వాడు ఏం చేస్తాడో, ఏం చేయాలనుకుంటున్నాడో వాడు పూర్తి చేసేంత వరకు కూడా మనకు తెలియదురా. కొంతమంది విజేతలను చూస్తే మనలో చాలామందికి కలిగే భావన ఇది. మనం కూడా అలా మారడం అసాధ్యమా? అలా ఉండడం మన వల్ల కాదా? ఈ ప్రశ్నకు సమాధానమే ఇప్పుడు మనం వినబోయే సూత్రాలు. ఈ సూత్రాలు మిమ్మల్ని ప్రమాదకరమైన వ్యక్తిగా మార్చేస్తాయి. నన్ను నమ్మండి, ఈ సూత్రాలు మిమ్మల్ని తప్పకుండా విజయవంతమైన వ్యక్తిగా మారుస్తాయి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో తెలియపరచండి. ఈ వీడియోలో మీకు ఏ సూత్రం బాగా నచ్చిందో, ఎందుకు నచ్చిందో కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియపరచండి. మీ భావోద్వేగాలను నియంత్రించుకోండి. ఎవ్వరూ మిమ్మల్ని భయాందోళనలకు గురి చేయడం లేదా హఠాత్తుగా స్పందించడం చూడనివ్వకండి. మీ భావోద్వేగాలను నియంత్రించుకోవడం అంటే మీ అంతర్గత శాంతిని కాపాడుకోవడం. ఇది మీ చుట్టూ ఉన్న ప్రపంచంతో సంబంధం లేకుండా ప్రశాంతంగా, స్థిరంగా ఉండడానికి మీకు సహాయపడుతుంది. ఇతరులు మీ భావోద్వేగాలను నియంత్రించేలా లేదా మిమ్మల్ని భయపెట్టేలా అనుమతించకుండా ఉండడం చాలా అవసరం. ఇక్కడ కొన్ని ముఖ్యమైన అంశాలున్నాయి. ఇందులో స్వీయ అవగాహన, మీ భావోద్వేగాలను గుర్తించడం మరియు వాటిని అర్థం చేసుకోవడం మొదటి అడుగు. మీరు కోపంగా లేదా భయంగా ఉన్నప్పుడు దాన్ని తెలుసుకోవడం చాలా ముఖ్యం. శ్వాసను నియంత్రించుకోవాలి. లోతైన శ్వాస వ్యాయామాలు మీ మనసును శాంతపరచడానికి మరియు మీ శరీరాన్ని విశ్రాంతి తీసుకోవడానికి సహాయపడతాయి. ధ్యానము మరియు విశ్రాంతి. క్రమం తప్పకుండా ధ్యానం చేయడం లేదా యోగా చేయడం వల్ల మీ మనస్సును ప్రశాంతంగా ఉంచవచ్చు మరియు మీరు మీ భావోద్వేగాలను నియంత్రించవచ్చు. ఇక సానుకూల దృక్పథం.
ప్రతికూల ఆలోచనలను సానుకూల ఆలోచనలతో భర్తీ చేయడం ద్వారా మీ మానసిక స్థితిని మెరుగుపరచుకోవచ్చు. సమస్య పరిష్కార నైపుణ్యాలు. సమస్యలను పరిష్కరించడానికి నిర్మాణాత్మక మార్గాలను కనుగొనడం, దానివల్ల ఆందోళన మరియు ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. స్వీయ సంరక్షణ. తగినంత నిద్ర, ఆరోగ్యకరమైన ఆహారం మరియు వ్యాయామం మీ మానసిక మరియు శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. సహాయం కోరడం. మీకు మీ భావోద్వేగాలను నియంత్రించడంలో ఇబ్బంది ఉంటే ఒక మానసిక ఆరోగ్య నిపుణుడిని సహాయం తీసుకోండి. అది చాలా మంచిది. భావోద్వేగాలను నియంత్రించడం అనేది ఒక నైపుణ్యం. దీనిని సాధన చేయడం ద్వారా నేర్చుకోవచ్చు. ఇది మీ జీవిత నాణ్యతను మెరుగుపరుస్తుంది మరియు మీకు మరింత సంతోషకరమైన మరియు ఆరోగ్యకరమైన జీవితాన్ని అందిస్తుంది. నన్ను నమ్మండి, ఈ సూత్రాలు మిమ్మల్ని తప్పకుండా విజయవంతమైన వ్యక్తిగా మారుస్తాయి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో తెలియపరచండి. ఈ వీడియోలో మీకు ఏ సూత్రం బాగా నచ్చిందో, ఎందుకు నచ్చిందో కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియపరచండి.